ఆర్వి రామారావు గారిని సభ నిర్వహించవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
Silence please, silence please, silence please.
Hello మిత్రులందరికీ నమస్కారాలు. దయచేసి నిశ్శబ్దాన్ని పాటించండి, సభ మొదలవుతుంది. Please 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 keep silence.
మిత్రులారా, నా సన్నిహిత మిత్రుడు ఆలపాటి సురేష్ ఈ పుస్తకం రాసి ఈ సభకి అధ్యక్షత వహించాలి అని కోరారు. నాబోటి వాణ్ణి అధ్యక్షత వహించమన్నారు అంటేనే తక్కువ మాట్లాడమని అర్థం. పైగా ఈ సభలో Chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, రామకృష్ణ గారు, శివారెడ్డి గారు ఇలాంటి పెద్దలందరూ ఉన్నారు. పత్రికా రచయిత ఇలాంటి పుస్తకాలు రాయడం నిజానికి అవసరం. ఈ మధ్యలోనే నేను ఇదే తరహా పుస్తకాలు ఒక మూడు చదివాను. ఇది మూడో పుస్తకం. మొట్టమొదటిది నీరజా చౌదరి రాసిన how the prime ministers decide. రెండో పుస్తకము దేవులపల్లి అమర్ రాసిన మూడు దారులు. ఇప్పుడు విధ్వంసం. మనం సభలో మాత్రం విధ్వంసానికి గోలకి తావివ్వకుండా నిర్వహించుకుందాం. పెద్దలని వినడం మన బాధ్యత. ఇప్పుడు ఈ పుస్తకం చాలామంది పత్రికా రచయితలు లేదా పత్రికలు నిష్పక్షపాతంగా ఉండాలి అని హితవు చెప్తూ ఉంటారు. నిష్పక్షపాతంగా ఉండడం అనేది కుదరని పని, ఎవరికీ కుదరని పని.
రామాయణం రాసిన వాల్మీకి రాముడి పక్షపాతి, భారతం రాసిన వ్యాసుడు పాండవ పక్షపాతి, వేయి పడగలు రాసిన విశ్వనాథ సత్యనారాయణ ధర్మారావు పక్షపాతి, అంటే ధర్మం పక్షపాతి. అమ్మ నవల రాసిన గోర్కి శ్రామిక జన పక్షపాతి. పక్షపాతం లేకుండా ఉండదు, కానీ నిరపేక్షంగా రాయడం సాధ్యమే. పత్రికా రచయితలు చేయవలసిన పని నిరపేక్షంగా రాయడమే. వార్తని వక్రీకరించకుండా ఇలాంటివన్నీ ఏమీ చేయకుండా రాయడమే పత్రికా రచయితలు చేయవలసిన పని. మిత్రుడు సురేషు ఈ పని చేయడానికి ప్రయత్నించాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి కొనసాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎలా ఉందో చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఆయన దృక్కోణంలో ఆయన చెప్పడానికి ప్రయత్నం చేశారు. మాకు సీనియర్ జర్నలిస్టు జి కృష్ణ గారు అని ఉండేవారు. అయ్యా, రాజకీయాలు కాదు, పరిపాలన ఎలా ఉందో ప్రజలకి చెప్పడం మన విధి అని చెప్పేవాళ్ళు. ఆ పరిపాలన ఎలా ఉందో చెప్పడానికే నేను ఇందాక ప్రస్తావించిన రెండు పుస్తకాలు.